Praise the lord, హల్లెలూయా. మరి ప్రభువునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలండి. ముఖ్యంగా వాక్యం చెప్పేవారికి, పాస్టర్ గారులకి, మరి ఫాదర్ గారులకి, మరి విశ్వాసిగా నేను మరి చెప్పాలనుకున్నానండి. నేను కొన్ని వీడియోలు చూశాను. మన వీడియోలు చూసి మరి అన్యులు మరి ఎటు ఆలోచించుకోలేక వీళ్ళేంట్రా అంటున్నారు. ముక్కోటి దేవతలను మొక్కేటటువంటి హిందువులే ఒక మరి ఒక్కటవుతున్నారు. కానీ ఒకే బైబిల్ గ్రంథం చదివే మనము ఒక్కటిగా ఏకాత్మతో, ఏక శరీరంతో, ఏక మాటతో, ఏక ప్రసంగంతో మనం ఒక్కటి కాలేకపోతున్నాం కదండి. లూకా సువార్త మరి ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇది అందరికీ తెలిసినటువంటిది, కొత్తగా కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ అందరికీ తెలిసినటువంటిది ఏంటి? గబ్రియేలు దేవదూత మరి దేవుని దగ్గర నుండి దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిందండి. వాళ్ళతో వీళ్ళతో కాదు. ఆ కన్యక పేరు మరియా. కాబట్టి దేవదూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఇది ఎవరు చెప్పే మాట కాదండి, గంధం చెప్పే మాట. ప్రభువు నీకు తోడై ఉన్నాడు అంటే ఆమె తొందరపడి నేను పురుషుణ్ణి ఎరుగున దానను అని దేవదూతను అడుగుతుంది కదండి. అప్పుడు మరియా, మరి గాబ్రియేలు దూత అంటుంది, అప్పుడు మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారునికి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును కదండి. యుగ యుగములను ఆయన ఏలును, ఆయన రాజ్యమునకు అంతము లేదని మరి గబ్రియేలు దూత చెప్తుంది కదండి. కానీ మరి యేసుబాబని మరి ఆదాముని అరే లేవరా, అరే ఒరే అని అరే అన్నట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుందండి. మిమ్మల్ని ఏమో పాస్టర్ గారు, పాస్టరమ్మ గారు, అయ్యగారు అని పిలవాలి. కానీ ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న పరిశుద్ధుల పేర్లు, పరిశుద్ధ మరియమ్మ పేర్లు, పరిశుద్ధాత్మను ధరించింది పరిశుద్ధ మరియమ్మ గారు. మరి వీళ్ళనే అమ్మ, తల్లి అని నవ్వటం, విశ్వాసులు చే జోకులేయటం, విశ్వాసులు నవ్వటం, మరి నవ్వి జోకులేసి వేస్తేనే సందాయిస్తున్నారా అండి? కానీ మరి అలా లేదండి. బైబిల్లో ఎవరిని కూడా అమర్యాదగా పిలవకూడదండి. క్రమశిక్షణ కలిగి ఉండాలండి ఎవరం కూడా. పరిశుద్ధ గ్రంథంలో పేర్లు వ్రాయబడిని అంటే అది ఎంతో గొప్ప కదండి. మళ్ళా మరియమ్మ గారు ఎలిజబెత్ ఎలిజబెత్ అమ్మ దగ్గరకు వచ్చి.